హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బొబ్బరిపప్పుతో గారెలండి. వడాలు గారెలు ఎలా చేసుకున్నా సూపర్ టేస్ట్తో ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటాయండి. ఇవి మనం పిల్లలకు ఈవినింగ్ స్కూల్ నుంచి రాగానే స్నాక్ లెక్క అయినా చేసేయచ్చు, లేకపోతే ఉదయాన్నే టిఫిన్ లెక్క అయినా చేసుకోవచ్చు. ఎట్లా చేసుకున్నా చాలా బాగుంటాయండి. ఇప్పుడు దీని తయారు చూద్దాము. చూసే ముందు నా ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళైతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుందండి. వెంటనే చూసేయచ్చు, నచ్చిందంటే చేసుకోవచ్చు. ఇప్పుడు దీని తయారీ విధానం చూద్దాము. మనం ఇది బొబ్బరిపప్పు, ఇది చేపలు తెచ్చింది. అయితే నేను ఒక హాఫ్ కేజీ తోటి చేస్తున్నా, చూపించుతా. మనం పప్పు అంతా ఒక గిన్నెలో వేసుకోవాలి. వాటర్ వేసుకొని దాన్ని అంతా బాగా కడుక్కోవాలి. చూడండి, అట్లా వేసుకొని పప్పు అంతా మనకు కొంచెం పొట్టు ఉంటుంది కదా, పొట్టు లేనిదే ఇది, కానీ కొద్దిగా ఉన్నది కదా, అది ఆయంత పోవాలంటే మనం దాన్ని శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కొని ఇప్పుడు ఆ వాటర్ అన్నీ వంపేసి 2-3 సార్లు శుభ్రంగా కడుక్కున్నాక వాటర్ వంపేసి ఇప్పుడు మళ్ళీ ఫ్రెష్ వాటర్ వేసుకొని దాన్ని ఒక 2 గంటలు పక్కకు పెట్టుకోవాలి. కుదరకపోయిందంటే మీకు టైం లేదనుకుంటే ఒక గంట గంటన్నర పెట్టుకున్న మనకు పప్పు నానిపోయిద్దండి. పప్పు అంతా నానినాక అట్లా దాన్ని కొంచెం వాటర్ వేసుకుంటా దాన్ని అట్లా అనుకుంటే మనకు ఏమన్నా పొట్టు ఎక్స్ట్రా పొట్టు ఉన్నది వచ్చేస్తుంది. చూడండి, నేనైతే ఒక 2 గంటలు పెట్టిన, నానబెట్టిన, శుభ్రంగా నానింది కదా. ఇప్పుడు పొట్టంతా అట్లా తీసుకున్న, పొట్టు సుత ఎక్కువ వెళ్ళలేదు, కొంచెం వెళ్ళింది. ఇప్పుడు దాన్ని జాలిగంటే జల్లి అట్లా వేసుకొని దాన్ని నీళ్ళని నడిచిపోయేదాకా ఉంచుకొని ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకోవాలి. కొంచెం కొంచెం వేసుకోండి. చూడండి, అట్లా వేసుకొని మనం దాన్ని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ బాగా మెత్తగా పట్టుకోకండి, కొంచెం మనకు అక్కడక్కడ పలుకులు పలుకులు ఉంటేనే తినేటప్పుడు టేస్టీగా చాలా బాగుంటుందండి. నేనైతే కొంచెం బరకగానే పట్టుకున్నా. చూడండి, అంత పప్పు అంతా పట్టుకొని మనం ఒక గిన్నెలో వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే మిక్సీ జార్లో మనం ఎల్లిపాయలు, అల్లం, జీలకర్ర, కొన్ని పచ్చిమిర్చి, అంటే మీ టేస్ట్కు తగ్గట్టు వేసుకోండి. కారము వేసుకొని దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకొని ఒక హాఫ్ స్పూను దాన్ని సుతం మనం మిక్సీ పట్టుకోవాలి. చూడండి, అట్లా కొంచెం బరకగానే పట్టుకోండి. ఇప్పుడు మనం అదంతా పప్పు దాంట్లో తీసేసుకోవాలి. పచ్చికారం ఇట్లా పట్టేసుకుంటే టేస్టీగా చాలా బాగుంటుందండి. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకోవాలి. అట్లనే ఇంకొక స్పూన్ సాల్టు, ఒక స్పూన్ ధనియా పొడి, ఒక స్పూన్ కారం వేసుకోండి. మనం పచ్చిమిరప చేసినాం కాబట్టి కొంచెం చూసేసుకోవాలి. అట్లనే మనం కొంచెం కొత్తిమీర, కరివేపాకు సుతం, కొత్తిమీర సుతం చిన్నగా కట్ చేసి వేసుకోవాలి.
వేసుకున్నాక అదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. చేత కలుపుకుంటే మనకు మంచిగా కలుస్తుంది పిండి అంతా. మనం వేసుకున్న కారం ఉప్పు అంతా పిండికి మంచిగా పట్టాలంటే చేత బాగా కలుపుకోవాలి. చూడండి, అట్లా కలుపుకోవాలి. కలుపుకున్నాక మనకు గారె వస్తుందా లేదన్నది చూసుకోవాలి. చూడండి, పప్పులు కనబడుతూ చాలా బాగుంటాయి. ఇప్పుడు నాకు కొద్దిగా చప్పగా ఉన్నది కాబట్టి ఇంకొక పావు స్పూన్ దాకా సాల్ట్ వేసుకున్నా. చూసి వేసుకోవచ్చు ఉప్పు కారం తక్కువ ఉన్నా. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని మనం ఫస్ట్ చిన్న చిన్నగా అట్లా గారెల్లాగా చేతి విన్నే మనం అట్లా చేసేసుకోవాలి. అంటే కొంచెం మందంగా వేసుకోండి, మనకు బొబ్బరి కదా టేస్ట్ చాలా బాగుంటాయి. బాగా పతలా మీకు ఇష్టం, పతలా చేసుకుంటే చేసుకోవచ్చు. కాకపోతే ఇట్లా చేసుకుంటే మనకు వడల్లాగా టేస్టీగా చాలా బాగుంటాయండి. అట్లా కొంచెం మందంగా చేసుకొని మనం వీటిని మనం ఆయిల్లో మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ప్యాన్లు ఎన్ని పడితే అన్నీ అట్లా చేసేసుకొని వీటిని రెండు వైపులా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వీటిని ఫ్రై చేసుకోవాలి. చూడండి, స్టవ్ అనేది సిమ్లో ఉంచుకోండి. బాగా హైలో ఉంచితే మనకు తొందరగా కలర్ వస్తుంది కానీ లోపల దాకా ఉడకదు. అందు గురించే కొంచెం మీడియం కున్ను లోకు అడ్జస్ట్ చేసుకుంటా మనం వీటిని చక్కగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకు గారె అనేది లోపల దాకా ఉడికి టేస్టీగా ఉంటుంది, లేకపోతే పచ్చిగా ఉంటుంది. అంటే గారెలు చేసినా కదా, ఇప్పుడు వడలు సుతం మనం ఈ పిండితోటే వడలు సుత చేసుకోవచ్చు. అట్లా గారెలు ఇష్టపడని వాళ్ళకు ఇట్లా వడలు లెక్క సుతం చేసి ఇవ్వచ్చు. ఇట్లా చేసుకున్న టేస్టీగా చాలా బాగుంటాయండి. చూడండి, మనం అన్నీ అయ్యే విధంగా చేసి మనం అన్నిటినీ మంచిగా ఫ్రై చేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. మనకు ఎప్పుడన్నా నాన్ వెజ్లకైనా చేసుకోవచ్చు, లేకపోతే పిల్లలకు ఈవినింగ్ రాగానే స్నాక్ లెక్కైనా చేసేయచ్చు. మనం పప్పులన్నీ కలుపుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని పిల్లలు వచ్చినాక వేడి వేడి చేసిస్తే చాలా బాగుంటాయండి ఈ గారెలు వడలు. చూడండి, మనకు పప్పులు తలుగుతూ తింటంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. మనకు పైన క్రిస్పీగా లోపల కొంచెం సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ బొబ్బరి పప్పుతోటి ఒకసారి ట్రై చేయండి, మీకు చాలా బాగా నచ్చుతాయి. ఇప్పుడు అన్నీ సర్వింగ్ చేసుకొని పిల్లలకు మీ ఇంట్లో వాళ్ళకి ఇట్లా సర్వింగ్ చేయండి, టేస్టీగా చాలా బాగుంటాయి. నచ్చిందంటే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి. మీరు చేసుకొని ఎలా కుదిరినాయో కామెంట్ పెట్టండి. ఇలా కంపల్సరీ చేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. మనకు ఒక్కదాంతో ఆపరంతే తిన్న కొద్దీ ఇంకా తినబుద్ధి అవుతుంది, అంత బాగుంటాయి వేడి వేడి తింటే. చూడండి, మనకు లోపల దాకా ఉడికి చాలా బాగుంటాయి. తప్పక ఇలా ట్రై చేయండి.